హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు నేడు రైతు బంధు నిధులైతే విడుదలవబోతున్నాయి. అసలు ఇన్ని రోజులు రాకపోవడానికి గల కారణాలేంటి, అదేవిధంగా నేడు ప్రారంభమవుతున్న ఏదైతే రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పడే అవకాశం ఉంది, వివరాలు మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రైతు బంధు జమ కాక పెట్టుబడుల కోసం ఎదురు చూపు, అదేవిధంగా రైతు బంధు డబ్బులు నత్తనడక సాగుతున్నట్లు తెలిసింది. సీజన్ ముగిస్తున్నా కానీ ఇప్పటి వరకు సగం మంది రైతులకే ఖాతాల్లోకి డబ్బులు జమ కాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. పెట్టుబడుల కోసం రైతులు వడ్డీ వ్యాపారులపై ఆధారపడుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గత డిసెంబర్ 12న రైతు బంధు పథకం అయితే డబ్బుల్ని జమ చేయడం ప్రారంభించిన ఇప్పటి వరకు జిల్లాలో సగం మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించలేదు. అయితే చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు 2 ఎకరాల వరకు ఎవరైతే కలిగి ఉన్నారో, సో ఆ 2 ఎకరాలు ఎవరైతే కలిగి ఉన్న రైతులందరికీ రైతు బంధు అయితే విడుదల చేయడం జరిగింది. ఫస్ట్లో స్టార్టింగ్లో కొంతవరకు విడుదల చేసినప్పుడు నిధుల కొరత ఏర్పడినప్పుడు ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ విడుదల చేసినప్పుడు కూడా నిధుల కొరత ఏర్పడినప్పుడు మళ్ళీ ఆపేశారు. కానీ మళ్ళీ ఇప్పుడైతే మనకి కేంద్రం నుంచి కొంత నిధులు అయితే విడుదల అవ్వడం జరిగింది. కేంద్రం నుంచి నిధులు విడుదల కాగానే ఇప్పుడు మ్యాక్సిమం 2 నుంచి 4 ఎకరాల వరకు కంప్లీట్ చేయాలన్న భావనలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే చాలామంది రైతులకు ఇంకా పెట్టుబడి సాయం అయితే అందలేదు. ప్రస్తుతం పడకపోతే ఒకవేళ కొంతమందికి 2 ఎకరాల లోపు కూడా పడకపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని రీజన్స్ అయితే చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇష్యూస్ కానీ, లేకపోతే అదేవిధంగా కొంతమందికి ఏదైనా వాళ్ళ యొక్క సమర్పించిన డాక్యుమెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అట్లా పడకపోయవచ్చు. మ్యాక్సిమం 99% అయితే మేము 2 ఎకరాల లోపు కంప్లీట్ చేసాము. బట్ ఇప్పటి నుంచి మేము ఆ వచ్చిన నిధులతోటి 2 నుంచి 4 ఎకరాల వరకు కంప్లీట్ చేయాలన్న భావనలో ఉన్నట్లయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.